హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే sorakaya pulusu చేయబోతున్నానండి. సో చూసేయండి ప్రాసెస్ ఏంటో. సో సొరకాయని అయితే అలా చిన్న సొరకాయని తీసుకున్నానండి, కట్ చేసుకొని. సో సొరకాయని మంచిగా వాష్ చేసుకొని పీల్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వైట్ పార్ట్ కూడా తీసేయండి అండ్ సైడ్స్ అలా గట్టి పార్ట్ ఉంటుంది, అది కూడా తీసేయండి. అది ఉడకదండి సరిగ్గా అండ్ టేస్ట్ కూడా బాగుండదు. సో వైట్ పార్ట్ కూడా తీసేసి మంచిగా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో చూసారు కదండి, వీడియోలో ఎక్కువ తీయకండి, అలా జస్ట్ ఆ పైన తీగలాగా ఉంటుంది కదా, అది తీసేస్తే సరిపోతుంది. సో మీడియం సైజ్ ముక్కలే ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి. మీకు పెద్ద ముక్కలు ఇష్టంగా ఉన్న వాళ్ళు పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోండి, ఇలా అయితే అందరు తినగలుగుతారు. సో అలా ముక్కలుగా కట్ చేసుకొని అవైతే పక్కన పెట్టుకొని ఈ సొరకాయ ముక్కకైతే రెండు పచ్చిమిర్చిగా పచ్చిమిర్చి అండ్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అయితే కరెక్ట్ గా సరిపోతుందండి. ఇంతే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంతకన్నా ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ మీకు ఫ్లేవర్ డామినేట్ చేస్తాయి. సో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అండ్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా నూరుకోవాలండి. రెసిపీకి నూరుకుంటేనే బాగుంటుంది. అండ్ నాలుగు వెల్లుల్లి పొట్టు తీసుకొని అలా చిన్నగా కట్ చేసుకోవాలి ముక్కలుగా. క్రషర్ ఉంటే క్రష్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సొరకాయ ముక్కలు అనేవి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. సో చాలా కొత్తగా ఉంది కదండి, సో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సేమ్ మీకు చేపల పులుసు తిన్న ఫ్లేవరే వస్తుందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి, ఒకసారి ట్రై చేయండి. సో సొరకాయ ముక్కలు హాఫ్ స్పూన్ సాల్ట్ అండ్ కొంచెం ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ సొరకాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అవుతున్నట్టు మనకి ఎలా అర్థమవుతాయి అంటే దగ్గర పడి కొంచెం ముక్క అనేది మెత్తబడుతుందండి, ముడుచుకున్నట్టు. అండ్ కలర్ కూడా లైట్ గా గోల్డెన్ కలర్ వస్తుంది. అలాంటప్పుడు పక్కన ఒక ప్లేట్ లోకి తీసుకొని ఈ తర్వాత ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఈ sorakaya pulusu ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే కామెంట్ బాక్స్ లో చెప్పండి. నాకైతే sorakaya pulusu ఏం నచ్చదు, బట్ ఇలా చేసుకుంటే మాత్రం నాకైతే ఇది ఫేవరెట్ అయిపోయిందండి రీసెంట్ టైమ్స్ లో. చాలా చాలా బాగుందండి ఈ sorakaya pulusu అయితే. ఈ సమ్మర్ లో కూడా ఈ చలవండి, సొరకాయ చాలా చలవ అంటారు కదా, సో ఇలా రెసిపీ ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. సో అదే అదే ప్యాన్ లో ఆయిల్ ఉంది కదండి, రిమైనింగ్ ఆయిల్లో పోపు దినుసులు, ఎండుమిర్చి అండ్ కొన్ని మెంతులు అండి. జస్ట్ ఒక ఫోర్ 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 మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల ఈ పులుసులోకి చాలా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. చెప్పాను కదా చేపల పులుసు ఫ్లేవర్ వస్తుందని చెప్పి. సో ఈ మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో కరివేపాకు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాం కదండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి దోరగా అంటారు కదండి, దోరగా ఫ్రై అవ్వాలి ఈ రెసిపీకి. పులుసుకు అంటే కొంచెం పచ్చిగా ఫ్రై చేస్తే మనం ముక్కలు వేసేస్తాం కదా, అలా కాకుండా ఈ రెసిపీకి బాగా దోరగా ఫ్రై అయితేనే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. సో కొంచెం ఫ్రై అయిన ఫ్రై అట్లా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలండి. బాగా పండిన టమాటా అలా కట్ చేసుకొని వేసుకొని మూత పెడితే మనకి టమాటా అనేది ఈజీగా మగ్గిపోతుంది ఒక టూ మినిట్స్ లోనే. సో మూత పెట్టి టమాటా అయితే మగ్గిద్దాం. సో చూసారు కదండి, టమాటా కూడా ఈజీగా మగ్గిపోయింది చూసారు కదా. సో టమాటా కనుక కొంచెం పెద్ద ముక్కలుగా అనిపిస్తే అలా గంటతో ఇట్లా స్మాష్ చేసుకోండి. సో ఈజీగా స్మాష్ అయిపోతాయి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుని అలా పులుసును అయితే పిండి పోసుకున్నాను. సో ఆ చింతపండులో పులుసు అంతా వచ్చేలాగా పిండుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. సో అలా పులుసు కూడా అలా మొత్తం ఇట్లా తిప్పుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అయితే అసలు చాలా చాలా ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇలా కొత్తగా ట్రై చేశాను ఒకసారి, బాగుందని చెప్పి మళ్ళీ మీకు చూపిస్తున్నాను.
వెల్లుల్లి అయితే మనకి సేమ్ మామిడికాయ పచ్చళ్ళలో వెల్లుల్లి పుల్ల పుల్లగా ఎలా తగులుతాయి అలా తగులుతాయండి. దీంట్లో వెల్లుల్లి వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం అయితే కరెక్ట్ గా సరిపోతాయి. అండ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసానండి. మనకు సొరకాయ వేగేటప్పుడు వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్, ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అండి. ఒక స్పూన్ అయితే మనకు సరిపోయిద్ది. అండ్ ఒక స్పూన్ అయితే మనకి ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. దా ఎండు కొబ్బరి పొడి వేసుకోగానే సొరకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా అలా కలుపుకోవాలండి. కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. ఇక్కడైతే సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసుకుని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు పోసుకోండి. అలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనకి కలుపుకోవటానికి కూడా జారుగా లేకుండా కొంచెం గ్రేవీగా కొంచెం పులుసుగా బాగుంటుంది. కొంచెం అలా మరుగుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మరిగించాలండి. కొంచెం పైకి ఆయిల్ వచ్చేంత వరకు మరిగిస్తే మనకి సరిపోతుంది మూత పెట్టి. సో చూసారు కదండి మనకు sorakayapulusu అనేది ఎంత యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయిందో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోనే. సో sorakayapulusu అనేది ఇలా రెడీ ఇలా రెడీ చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే చాలా చాలా ఇష్టంగా తిందండి. లాస్ట్ లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే అండి. కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం మనకి ఇంకొంచెం కొంతసేపు అట్లా జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసి చూసారా అండి, మనకి sorakayapulusu అయితే కరెక్ట్ గా మనకి లిక్విడ్ ఫామ్ గా లేకుండా గ్రేవీగా కొంచెం లిక్విడ్ గా ఎంత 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 యమ్మీ యమ్మీగా ఉందో. సో కన్ఫామ్ గా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను ఈ రెసిపీ అయితే. సో ట్రై చేసి అయితే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. సో ఇంకా మనకి sorakayapulusu రెసిపీ కూడా అయిపోయిందండి. sorakayapulusuతో పాటు ఆమ్లెట్ వేసుకోండి. ఇలా ఆమ్లెట్ డిఫరెంట్ స్టైల్లో ట్రై చేశానండి, చాలా చాలా బాగుంది. ఆమ్లెట్ నంచుకుంటే sorakayapulusu తింటే అసలు మీకైతే ఇంకా వీటితోనే స్టమక్ ఫిల్ అయిద్దండి. కర్డ్ రైస్ కూడా తినరు, అంత బాగుంది. సో ముందుగా ఆమ్లెట్ కి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గుడ్డ అయితే అలా రెండు పగలు కొట్టుకొని అలా వేసుకోండి. అలా వేసుకుంటేనే ఈ ఆమ్లెట్ అనేది ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో స్పూన్ తో అయితే అలా ఎగ్ యోక్ అనేది అట్లా స్ప్రెడ్ చేసుకోండి. దాని మీద కొంచెం లైట్ గా ఉప్పు, కొంచెం కారం, కొంచెం లైట్ గా గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇట్లా అటు ఇటు ఆయిల్ వేసుకొని తిప్పేసుకోవడమే అండి. మనకు ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఈ sorakayapulusu అండ్ ఆమ్లెట్ కాంబినేషన్ మీకు నచ్చిద్దే అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అండ్ కామెంట్ చేయండి. సో మీరు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Take care, bye.